సో ఓకే, ఇప్పటి వరకు టూ ప్యాసేజెస్ అనేది మనం చూసాం కదా. సో ఇక్కడ మీకు రిమైన్ టూ ప్యాసేజెస్కి ఇక్కడ మీకు ఆన్సర్స్ అనేవి ఏదైతే కనబడుతున్నాయో ఇది ఒరిజినల్ ఆన్సర్స్ అయితే కాదు. స్టూడెంట్స్ పేపర్స్ని మేము దాన్ని స్కాన్ చేసి దీన్ని పీడిఎఫ్ ఫార్మెట్లో ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో నేను చెప్పిన ఆన్సర్స్ అయితే ఒరిజినల్ ఆన్సర్స్, కానీ ఇక్కడ టిక్ పెట్టినవి అయితే ఒరిజినల్ ఆన్సర్స్ అయితే కాదు. ఓకేనా? సో ఇప్పటివరకు టూ ప్యాసేజెస్ అనేది చూస్తున్నాం కాబట్టి let's move to the third passage. Third passage గురించి ఏంటంటే expressing gratitude. So gratitude is nothing but కృతజ్ఞత. సో కృతజ్ఞతను తెలపడం అనేది దాని గురించి. So how you can say thankful. So ఎవరికైనా thanks చెప్పుకుంటాం కదా, సో ఏ విధంగా ఉంటుంది అంటే దాని యొక్క ఏముంటుందని చెప్పేసి, దాని యొక్క ఫీచర్స్ ఏముంటుందని చెప్పేసి ఈ ప్యాసేజ్ దానికి సంబంధించిందే ఉంటుంది అనమాట. కృతజ్ఞత అనేది ఎంత ఇంపార్టెంట్ అని చెప్పడానికి ఈ ప్యాసేజ్ అనేది ఇచ్చాడనమాట. ఓకేనా, చూద్దాం అయితే. So expressing gratitude is a great virtue which every human being should possesses. So కృతజ్ఞత తెలపడం అనేది ఒక గొప్ప క్వాలిటీ, ఒక గొప్ప గుణం అన్నమాట. So each and every human being, so ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మనుషులు కూడా ఈ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రె అంటే కృతజ్ఞత అనేది, ఆ క్వాలిటీ అనేది తప్పకుండా వాళ్ళు ఉండాలన్నమాట. చాలామంది అలాంటి సో మ్యాక్సిమం అంటే అందరూ అయితే ఉండరు, కొంతమంది ఉంటారనమాట. సో వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు thanks చెప్పకపోవడం, ఓన్లే నేను ఎప్పుడో చేశాను కదా, ఆడు ఇప్పుడు చేశాడు కదా అని ఆ ఫీల్లో ఉంటారు. అలా కాకుండా మన కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే దాని యొక్క కృతజ్ఞత అనేది మనం ఖచ్చితంగా తెలుపుకోవాలి. అండ్ మనుషులు ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ క్వాలిటీలో ఉన్న ఉండాలన్నమాట. ఓకేనా? It is a feeling whereby we express our thanks to someone. So it is a feeling whereby we express our thanks to someone. అదే కదా చూడండి. సో ఇదొక ఫీలింగ్ అనమాట, మంచి ఫీలింగ్. సో ఇక్కడ మనం ఏం తెలుపుతున్నాం అంటే ఒకరికి thanks చెప్పుకుంటున్నాం. సో ఒకరికి మనం thanks అనేది చెప్పుకుంటున్నాం అనమాట. So it is a very such a great feeling, such a great feeling అనమాట. సో మనం ఎవరైనా మనకి హెల్ప్ చేసినప్పుడు మనం thanks చెప్పుకుంటే ఆ ఫీలింగ్ అనేది మాటల్లో చెప్పలేం అనమాట. సో వాళ్ళు కూడా చాలా ఎలాగా పాజిటివ్గా తీసుకుంటారు అండ్ మన బిహేవియర్ని అక్కడ బాగా జడ్జ్ చేస్తారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఏంటి?
We can express our gratitude in various forms. We can express our gratitude in various form. So మన యొక్క మనం కృతజ్ఞత అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో తెలుపుకోవచ్చు అనమాట. వేరే వేరే రూపాల్లో మనం కృతజ్ఞత అనేది తెలుపుకోవచ్చు. ఎలా చూడండి. We can be grateful in our thoughts, words and actions. So మన యొక్క ఆలోచనతో కూడా మనం thanks చెప్పుకోవచ్చు, మన యొక్క వర్డ్స్లో కూడా మనం thanks చెప్పుకోవచ్చు, మనం చేసే పనులు కూడా మనం thanks అనేవి చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా వేరే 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 రూపంలో కూడా మనం కృతజ్ఞత అనేది తెలుపుకోవచ్చు. ఓకేనా? When we say thank you, it means we are grateful. So when we say thank you, so మనం ఎప్పుడైనా ఎవరికైనా thank you చెప్తే it means we are grateful. మనం చాలా గ్రేట్ఫుల్గా ఉండం, మనం చాలా గ్రేట్ఫుల్గా ఉంటాం అనమాట. సో ఎవరికైనా మనం thank you చెప్తే it is a lot, it's means a lot for us. Okay, we should be grateful to everyone who is helpful to us. We should be grateful to everyone who is helpful to us. So మనకి ఎవరైనా కష్టం సమయంలో కష్ట అంటే మనకి ఎప్పుడైనా కష్ట సమయంలో హెల్ప్ చేసిన వాళ్ళు కానీ, ఎప్పుడైనా మనకి ఎవరైనా సరే మనకి హెల్ప్ చేస్తే వాళ్ళకి మన కృతజ్ఞత అనేది ఖచ్చితంగా తెలుపుకోవాలి. వాళ్ళకి మనం కృతజ్ఞ కృతజ్ఞతలు ఉండాలి అనమాట. సో థ్యాంక్ఫుల్గా ఉండాలి, గ్రేట్ఫుల్గా ఉండాలి. ఎవరైతే మనకి హెల్ప్ చేస్తారో వాళ్ళకి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, రుణాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు అనమాట. ఓకేనా? ఎప్పుడు కూడా మనం గ్రేట్ఫుల్గా ఉండాలి. సో ఇక్కడ అలాగే ఉంది చూడండి, we should be grateful to God because he has blood blessed us with many good things. So మనం దేవుడికి ఎక్కువగా thanks చెప్పాలి, మనం దేవునికి గాడ్కి thanks అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే he has blessed us with many good things. So తనే మంచి మనకి మంచి మంచి విషయాలతో అన్ని ఆశీర్వదించి మనకి పంపించడం అనమాట. అసలు మనం పుట్ట పుట్టడమే ఒక వరం. అంటే మనుషులు పుట్టాలంటే, మనిషి యొక్క రూపం పుట్టాలంటే ఎన్ని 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 పుణ్యాలు చేస్తే కానీ మనిషి రూపం అనేది రాదు. సో అలాంటిది దేవుడు అనేది, దేవుడికి మనం చాలా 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 thanks చెప్పుకోవాలి. సో మనం పుట్టించడం దగ్గర గురించి పుట్టించడం దగ్గర నుండి మంచి మంచి విషయాల గురించి నేర్పించడం, మంచి మంచి వస్తువులు ఇవ్వడం, సో మనకి ప్రకృతిని ఇవ్వడం, ఎయిర్ని ఇవ్వడం, ఇవన్నీ దేవుడు ఇచ్చాడు కదా. సో అందుకే మనం మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం కాబట్టి, ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకున్నాం అంటే కూడా అది కూడా దేవుడి వల్లే. మనం బ్రీత్ తీసుకుంటున్నాం కాబట్టి అది కూడా దేవుడి వల్లే. సో అందుకే మనం గాడ్కి ఎప్పుడు కూడా థ్యాంక్స్ఫుల్గా ఉండాలి, గ్రేట్ఫుల్గా ఉండాలి. Okay, So we should say thanks to him from the bottom of our heart. So మన బాటమ్ అవర్ హార్ట్ అంటే మనస్సాక్షిగా మనం ఎవరికి thanks చెప్పుకోవాలి? గాడ్కి thanks చెప్పుకోవాలి. సో ఈ జన్మ ఇచ్చినందుకు నీకు రుణపడి ఉంటాను అని చెప్పిన అండ్ చాలా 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 thanks అని మనం చాలా డీప్గా గాడ్కి ఎప్పుడైనా చెప్పుకోవాలన్నమాట. సరేనా? సో ఎప్పుడైనా గాడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని అనకూడదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి? సో అది మన హ్యాపీగా ఉన్నా సరే, సాడ్గా ఉన్నా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గాడ్కి thanks చెప్పుకోవాలి. గాడ్కి thanks చెప్పిన తర్వాత అప్పుడు మనం చెయ్యాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గాడ్కి అయితే thanks చెప్పుకోవాలి. ఓకేనా? సో ఏదో విధంగా గాడ్ అనేది మనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. దేవుడు అనేది మనకి ఎటువంటి ఏదో విధంగా హెల్ప్ చేస్తుంటాడు. అందుకే డైలీ మనం ప్రే చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గాడ్కి thanks చెప్పుకోవాలి. ఓకేనా? సో ఇది ప్యాసేజ్ దేని గురించి? గ్రాటిట్యూడ్ గురించి ప్యాసేజ్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు మనం క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. Thank you means that we are dash. Thank you అంటే ఏంటి? Thank you అంటే ఏంటి? Thank you means that we are dash. A సుపీరియరా, B సాడా, C మిజరబులా, D గ్రేట్ఫులా. Thank you అంటే మనం ఏంటి? సుపీరియరా, సాడా, మిజరబులా, గ్రేట్ఫులా అని చెప్పేసి అడిగింది. So the right answer for this question is D, grateful. అంటే సుపీరియర్ కూడా అవ్వదు మనం. సాడ్, thank you means బాధపడడమా? కాదు. మిజరబుల్గా ఉండడమా? కాదు. So the right answer for this question is D, grateful అనమాట. D grateful. Okay, next question చూడండి. What is a great virtue? Great virtue గొప్ప గుణం ఏంటి, గొప్ప క్వాలిటీ ఏంటి అని చెప్పేసి అడిగాడు. As per the passage. Option చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెసింగ్ క్రుయాలిటీ, క్రూర క్రూరం అంటే క్రూయల్గా ఎక్స్ప్రెస్ చేయడం, క్రూయల్ చూపించడం దాన్ని అది ఒక గొప్ప గుణమా? ఎక్స్ప్రెసింగ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చూపించడం అనేది ఒక గొప్ప గుణమా? ఎక్స్ప్రెసింగ్ సారో, బాధను చూపించడం అనేది ఒక గొప్ప గుణమా? ఎక్స్ప్రెసింగ్ మైజరీ, సో హ్యాపీనెస్ చూపించడం అనేది ఒక గొప్ప వరమా అంటే గొప్ప గుణమా? So the right answer for this question ఏమవుతుంది ప్యాసేజ్ ప్రకారం? Yeah, the right answer for this question is expressing gratitudes, thankful చెప్పడం, thanks చెప్పడం, కృతజ్ఞత తెలపడం వేరే వాళ్ళకి అనేది ఒక గొప్ప గుణం అన్నమాట. It is a good quality, great quality.
Next seventy third question చూడండి. One can be grateful in one's dash also. One can be grateful in dash one's dash also. So ఒక అంటే గ్రేట్ఫుల్ కృతజ్ఞత అనేది మనం వేరే వేరే రూపాల్లో అని చెప్పుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా, ఆ క్వశ్చన్ ఇదే అనమాట. సో ఏ వర్చ్యూస్లోనా, బి డ్యూటీ, వర్చ్యూస్ అంటే క్వాలిటీస్, బి డ్యూటీస్లోనా, డి అర్నింగ్స్లోనా, సి థాట్స్లోనా. So one can be grateful in one's dash also. వాళ్ళ డ్యూటీలో మనం thanks చెప్పుకోవాలా, లేకపోతే వాళ్ళు సంపాదించిన దాంట్లో మనం గ్రేట్ఫుల్గా ఉండాలా, లేకపోతే వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మనం అంటే వాడి యొక్క ఆలోచనలు కూడా మనం థ్యాంక్ఫుల్గా ఉండాలా. So the right answer for this question is C thoughts. Right answer ఏమవుతుంది? సి థాట్స్ అవుతుంది. One can be grateful in one's thoughts also. Okay, next question చూద్దాం. Helpful is a or an dash. Helpful is a or an dash. A noun, B pronoun, C verb, D adjective. So ఇక్కడ గ్రామర్ ఇచ్చాడనమాట. గ్రామర్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది ఇచ్చాడనమాట. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది సంబంధించడానికి ఇచ్చాడనమాట. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని ఇచ్చాడు. ఏది ఇచ్చాడు? హెల్ప్ఫుల్ అనేది ఏంటి? నౌనా, ప్రనౌనా, వర్బా, యాడ్జెక్టివా? సో హెల్ప్ఫుల్ అనేది ఒక క్వాలిటీ అనమాట. హెల్ప్ఫుల్ అనేది ఏంటి? ఒక quality. So when we describing the quality it is a adjective. It is a adjective. ఓకేనా? సో క్వాలిటీని మనం డిస్క్రైబ్ చేసినప్పుడు దాన్ని మనం ఏంటంటాం? యాడ్జెక్టివ్ అంటాం. So helpful is an adjective. Next one is so helpful అనేది ఏంటమ్మా? యాడ్జెక్టివ్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Virtue means dash. Virtue means dash. So A క్వాలిటీయా, B హీరోయిజమా, C ఈవిలా, D Pisa. So virtue అంటే ఏంటి? వర్చ్యూ అంటే ఏంటి? సో ఇక్కడ కూడా సినానియం ఇచ్చాడు అనమాట. వర్చ్యూ అంటే మీనింగ్ ఇచ్చాడు. సో ఇక్కడ కూడా మనకి ఏంటి ఇచ్చాడు? మీనింగ్ అనేది ఇచ్చాడు అనమాట. వర్చ్యూ అనేది ఏంటి? ఏ క్వాలిటీయా, బి హీరోయిజమా, సి ఈవిలా, డి పీసా అని. ఓకేనా? సో వర్చ్యూ అంటే ఏంటి? Yeah, so right answer for this question is quality. Virtue అనేది ఏంటమ్మా? క్వాలిటీ అనమాట. వర్చ్యూ అనేది ఏంటి? క్వాలిటీ. Virtue means quality. ఓకేనా? సో ఇక్కడ ఈవిల్ రాదు, హీరోయిజం రాదు, పీస్ కూడా రాదు. So right answer for this question is quality. Okay, so ఈ విధంగా మనం థర్డ్ ప్యాసేజ్ కూడా కంప్లీట్ చేయడం అనేది జరిగింది. థర్డ్ ప్యాసేజ్ దేని గురించి? గ్రేట్ఫుల్, ఎక్స్ప్రెసింగ్ గ్రాటిట్యూడ్ గురించి, కృతజ్ఞత తెలపడం గురించి మనం దీని గురించి డిస్కస్ చేసాం అన్నమాట. ఓకేనా?